ఈరోజు భక్త నందదాసు కథ తెలుసుకుందాం. రాంపూర్ అనే గ్రామంలో ఒక శ్రోత్రియ బ్రాహ్మణ కుటుంబంలో పదిహేను వందల డెబ్భైవ సంవత్సరంలో జన్మించాడు నందదాసు. ఆ ఇంటి వాతావరణంలోని భక్తి బీజాల్ని నందదాసు తన జీవితంలో తన ప్రమేయం లేకుండానే చక్కగా పాదుకున్నాడు. ఎక్కడ సత్సంగం జరుగుతున్నా, ఎక్కడ భజనలు జరుగుతున్నా కార్యక్రమం మొదలు కాకుండానే మొట్టమొదటి భక్తుడిగా వెళ్ళి అక్కడ కూర్చుని అంతా అయిన తర్వాత గురువుల కాళ్ళకి నమస్కారం చేసి చివరికి బయటకు వచ్చేవాడు. ఎవరూ చెప్పకుండానే తనలో ఉన్న భక్తి భావం ప్రస్ఫుటమయ్యేది నందదాసులో. ఆ విధంగా తనకు సాధన కొరకు దొరికే గురువు గురించి కూడా ఎదురు చూస్తూ ఉండేవాడు. నందదాసుకు చిన్నతనంలోనే తల్లిదండ్రులు దూరం ఉండటం వల్ల తాతగారి పెంపకంలో పెరిగాడు. తాతగారి వద్ద అన్ని శాస్త్రాలు సంస్కృత భాషలో నేర్చుకున్నాడు. అయితే ముఖ్యంగా భాగవతం మీద మీద నందదాసు బాగా మక్కువ పెంచుకున్నాడు. ఇతనిలో ఉన్నటువంటి విద్యా తృష్ణ చూసి తాతగారు నందదాసుని పై చదువుల నిమిత్తం కాశీ పట్టణానికి పంపించాడు. అప్పుడే నందదాసుకు తులసీదాసు గారితో పరిచయం అయింది. ఆ పరిచయమే నందదాసుకు భక్తి ఆధ్యాత్మిక మార్గాల్లో సాధన చేసే మార్గం చూపించింది. మహాత్ములతో పరిచయాల పరమార్థం అదే కదా. దాని ఆయన ఎదురు చూస్తున్నాడు గనక పరమాత్మ ఆ రూపంలో ఆయనకి కలిశాడనమాట. అలా సాగుతున్న నందదాసు జీవితంలో ఒక చమత్కారం జరిగింది. సాధనకు అవరోధం కాబోయింది. అయితే పర్యవసానం గురు శుశ్రూషకే దారితీసింది. అది ఎలాగంటే, ఒకరోజు కాశీపట్టణ వీధుల్లో నందదాసు నడుస్తుంటే ఒక ఇంటి వసారాలో ఒక అందమైన స్త్రీ జుట్టు విరబోసుకుని తలలో చిక్కు తీసుకుంటూ తన పని తాను చేసుకుంటోంది. ఆమెను చూసిన నందదాసు ఆమె సౌందర్యానికి దాసుడయ్యి ఆమెను అదే పనిగా చూస్తూ ఉండిపోయాడు. మాటల్లో వర్ణించలేని ఆమె అందాన్ని తమకంతో చూస్తున్నాడు, కళ్ళతో త్రాగేస్తున్నాడు. దివి నుండి శాపవశాన దిగి వచ్చిన దేవతలాగా ఆమెని భావించాడు నందదాసు. ఆమెను సృష్టించిన భగవంతుని తలుచుకుని భక్తిగా నమస్కరించాడు కూడా మనసులో. అంటే ఆ సమయంలో కూడా భ భగవంతుడు గుర్తొచ్చాడు. అంత అందాన్ని అంతకు ముందెప్పుడూ చూడని ఆ బ్రాహ్మణ బాలుడు ఆమె వసారా క్రింద నిలబడి ఒక భక్తుడిలాగా చూస్తూనే ఉండిపోయాడు. పాపం ఆ స్త్రీకి ఇదంతా ఏం తెలియదు. ఆమె మామూలుగా తన పని చేసుకుంది, లోపలికి వెళ్ళిపోయి తలుపేసుకుంది. ఆమె కనుమరుగు అవగానే గుండెలు పిండినట్లయిపోయింది నందదాసుకి. ఏం చేయాలో తోచలేదు. తన గుండెలో పెద్ద సింహాసనం ఏర్పరిచి ఆమెను నందదాసు తన గుండెలో ప్రతిష్ఠించుకోవడం.
అప్పటికే అయిపోయింది. కొద్దిసేపు అక్కడే ఉండి మళ్ళా బయటకు వస్తుందేమో అని చూసి నిరాశతో పరధ్యానంగా తన బస్సుకు చేరాడు నందదాసు. కానీ రాత్రంతా నిద్ర కరువైంది. తెలతెలవారుతుండగానే ఇంకా ప్రభాత కిరణాలు కూడా ఆ ఇంట ప్రవేశించకుండానే నందదాసు వెళ్ళి ఆమె ఇంటి ముంగిట్లో చేరి ఆమె దర్శనం కోసం చూస్తున్నాడు. సూర్యుడు నడిమెత్తి మీదకి వచ్చినా సూర్యాస్తమయం అయినా ఆమె దర్శనం ఆ రోజు కాలేదు. చెక్కిళ్లపై అశ్రువులు పడేటట్టుగా ఏడ్చాడు ఆమె దర్శనానికి. ఇక తప్పక చీకటి పడే వేళకు బసక చేరుకున్నాడు నందదాసు. మళ్ళీ మూడో రోజు ఇదే తంతు. ఆ రోజు కూడా అనుకోకుండా ఆ ఇంటి ఆ రోజు ఇంటి పని మనిషి బయటకు వచ్చి అక్కడ నిలబడి నందదాసుని ఇక్కడ ఏం చేస్తున్నావు అని అడిగింది. అతను ఏమీ తొట్టుబాటు పడకుండా ఆ ఇంటిలోని స్త్రీ దర్శనం కోసం నిరీక్షిస్తున్నాను రెండు రోజులుగా అని చెప్పాడు. నందదాసు మాటలకి ఆమె ఉలిక్కిపడింది. అతని తెంపరితనానికి కోపం తెచ్చుకుంది. ఆమె ఎవరనుకుంటున్నావు? ఆమె మా యజమానురాలు, క్షత్రియ వివాహిత స్త్రీ. ఇక్కడి నుండి వెళ్ళిపో, లేదే లేకపోతే ఆమెకు చెప్పాల్సి వస్తుంది అని గద్దించింది. నేను ఆమెను చూడకుండా వెళ్ళేది లేదు. ఆమెకు చెప్పటం చెప్పకపోవటం అనేది నీ ఇష్టం. ఒకవేళ చెప్పదలుచుకుంటే నందదాసు అనే బ్రాహ్మణ బాలుడు నీ దర్శనానికి ఎదురు చూస్తున్నాడు అని చెప్పు అన్నాడు. ఇతని వాలకం విచిత్రంగా ఉందని అనుకుని పని మనిషి ఇంట్లోకి వెళ్ళి యజమానురాలికి చెప్పింది. ఆమె కూడా ఉత్సాహంతో ఉత్సుకతతో ఎవరై ఉంటాడు అని బయటకు వచ్చి తన వసారాలో దర్పంగా నిలబడి అతన్ని చూసింది. ఆమెను తదేకంగా ఆనందంగా కన్నుల పండుగ చాలాసేపు చూసి ఏ విధమైన వెకిలి చేష్టలు చేయకుండా అత అక్కడి నుండి వెళ్ళిపోయాడు. ఆ రోజుకి నందదాసు ఆమెను చూసి వెళ్ళిపోయాడు. మరునాడు కూడా ఇదే పరిస్థితి. ఈ విషయం ఆ నోట ఈ నోట ఊరంతా తెలిసిపోయింది. ఆమె భర్త నందదాసుని పిలిచి నయానా భయానా కూడా చెప్పి చూశాడు. అయినా సరే అతనికి నేను రోజు కొంతసేపు చూడకుండా ఉండలేను అని అతనితో చెప్పాడు. ఆ బ్రాహ్మణ పిల్లవాడు అమాయకుడా పిచ్చివాడా తేల్చుకోలేకపోతున్నాడు ఆమె భర్త. క్రమంగా ఆమె భర్తను గ్రామస్తులు ఎగతాళి చేసే పరిస్థితి వచ్చింది. చివరికి ఇలా కాదని ఆమె భర్త కేవలం నందదాసు నుండి కొంతకాలం తప్పించుకోవాలని తమ గురువు గోకులంలో ఉన్న విఠలనాథుని దర్శించడానికి మరునాటి ఉదయం యమునా తీరంలో నది దాటడం కోసం పడవ ఏర్పాటు చేసుకున్నాడు. వీళ్ళకంటే ముందే వీళ్ళ ప్రయాణం ఎలా తెలుసుకున్నాడో నందదాసు అక్కడ ప్రత్యక్షమయ్యాడు వీళ్లతో వెళ్ళటానికి. ఆమె భర్తకు చాలా కోపం వచ్చింది. మేము వెళుతున్నదే ఈ బాలుడు నుండి దూరం అవటానికి అని పడవవాడితో ఆ పిల్లవాడిని నిర్దాక్షిణ్యంగా కిందకి గెంటేయించేశాడు. అలా పడవ నుండి ఒడ్డున త్రోసి వేయబడగానే విచిత్రంగా ఆ యమునా నది అలల ద్వారా ఆధ్యాత్మిక సంకేతం అందింది నందదాసుకి. అంటే నంద ఆ ఆ సంకేతం అందింది. రాధాకృష్ణులు తన కనుల ముందు రాసలీల చేస్తున్నట్లు భావించాడు. అసలు అందమేమిటో జ్ఞాననేత్రంతో చవి చూశాడు. యమునా నదిపై రాధాకృష్ణులను ఊహించుకుని భక్తి పారవస్యంలో మధురమైన గేయాలు సంస్కృతంలో ఆసువుగా పాడి భజన చేస్తూ నృత్యం చేస్తూ ఉన్నాడు. అవతల ఒడ్డున ఆ దంపతులు విఠల గురువును దర్శించగానే ఒక అద్భుతం జరిగింది. వీళ్ళని చూస్తూ చూస్తూనే ఆయన, మీరు ఆ బ్రాహ్మణ పిల్లవాడిని యమునా నది ఒడ్డు నుంచి ఎందుకు తోసేసి వచ్చారు అని అడిగాడు. ఆ మాట వినగానే దంపతుల వెన్నుముకల్లో వణుకొచ్చేసింది, ముఖాల్లో ఆశ్చర్యం వచ్చింది. ఆ నందదాసు గొప్ప భక్తుడు, అతని అందాన్ని ఆస్వాదించడంలో వేదాంత తత్వం దాగి ఉంది. అతను ఐహిక సుఖాల కోసం అన్వే అన్వేషించే జీవి కాదు. మానవ నేత్రంతో చూసేవారికి అతని చేష్ట విపరీతంగానే తోస్తుంది. మీకు అభ్యంతరం లేకపోతే అన అతన్ని ఇక్కడికి పిలిపిస్తాను, అతని వలన మీకేమీ హాని ఉండదు అని చెప్పాడు విఠల్ గురు. ఆ దంపతులు ఆ తమ మూర్ఖత్వాన్ని క్షమించమని కోరి నందదాసును పిలిపించమన్నారు. నందదాసు వచ్చాడు. వచ్చి రాగానే గురు ప్రణామం చేసి ఆధ్యాత్మిక చింతనతో గురుస్తోత్రం చేస్తున్నాడు. పక్కనున్న క్షత్రియ దంపతులను చూసి కూడా ఏ అనుభూతి చెందలేదు. ఆ తర్వాత ఆసువుగా రాసలీల గానం చేసి రాధాకృష్ణులు వాళ్ళ కళ్ళ ముందు నాట్యం ఆడుతున్న అనుభూతిని కలిగించాడు. ఇక్కడ చూసినా ఎక్కడ చూసినా తామందరికీ మధురమైన శ్రీకృష్ణ దర్శనం గోపికల మధ్య యమునా తీరంలో ఉన్న భావన కలిగేటట్లుగా తాదాత్మ్యత తీసుకొచ్చాడు తన భక్తి గాన మాధుర్యంతో. అప్పటి నుండి నందదాసు విఠల్ గురు సన్నిధిలో ఉండిపోయాడు. ఇంతకుముందు తాను ఆరాధనగా చూసిన స్త్రీ వైపు కన్నెత్తి కూడా చూడలేదు. అంతకంటే అందమైన అనుభవం కలిగినప్పుడు ప్రాపంచిక అందాలతో పనేముంటుంది అనుకున్నాడు కాబోలు. మరి అప్పుడు ఆవిడలో అందం చూశాడు, ఆ తర్వాత కృష్ణ పరమాత్మలో అందం చూశాడు. అందుకని దానికంటే ఎక్కువ చూసినప్పుడు తక్కువ దానికోసం పాకులాడరు కదా, అందుకని ఆమె వంక కూడా చూడలేదు. విఠల్ గురు కృష్ణతత్వాన్ని తమ రచనల ద్వారా ఆవిష్కరించమని ఎనిమిది మంది భక్తులను ఆదేశించాడు. అందులో సూరదాసు అందరిలోకి పెద్దవాడు. అతి చిన్నవాడు ఎవరు అంటే నందదాసే. కాలక్రమేణా నందదాసు రచించిన రాసలీలల తత్వం జగద్విఖ్యాతి గడించింది. పండిత పామరుల మన్ననల్ని పొందింది. నందదాసు ప్రతిభ ఆయన ఒకప్పటి మిత్రుడైన తులసీదాసు చెవుల దాకా వెళ్ళింది. ఆహా, రామభక్తుడైన నందదాసు కృష్ణ భక్తుడైనాడా అని మురిసిపోయాడు. సంస్కృతంలో ఉన్న భాగవతం పామరులకు చేరే అవకాశం లేదని సామాన్యులకు అర్థమయ్యే భాషలో పది భాగాలుగా రచించాడు భక్త నందదాసు. అయితే సంస్కృత భాషలో ఉన్న భాగవతం అర్థం చెబుతూ ఉదర పోషణ చేసుకుంటున్న పండితులకి ఇది కంటకంగా మారింది. అంటే వాళ్ళకి ఆదాయం రాదు కదా, అందరూ చదువుకుంటే వీళ్ళది ఎవరు వినరు కదా. వాళ్ళు నందదాసుపై ధ్వజమెత్తారు. వాళ్ళ ఆర్జనకు అడ్డుపడే ఇష్టం లేక నందదాసు, నాకు మీ మీద ఏ ద్వేషం లేదు, మిమ్మల్ని కష్టపెట్టాలని నేను ఈ పని చేయలేదు అని తన వద్దనున్న తొమ్మిది భాగాలను ఒకదాని తర్వాత ఒకటిగా యమునాలో నదిలోకి విసిరేశాడు. చివరి భాగం మటుకు తన దగ్గర ఉంచుకున్నాడు. భక్త నందదాసు తనలో తాను భగవంతుని దర్శించుకోవటమే కాకుండా ఇతరులలో కూడా పరమాత్మను చూసిన గొప్ప తాత్వికుడు. అంతటి గొప్ప భక్తుడు నందదాసు. అంటే ఇది సంవత్సరంతో సహా ఆయన జన్మించింది చెప్పారు. అంటే ఇది నిజంగా జరిగినది. అంత భక్తుడు, పరమ భక్తుడు. ఆ భక్తుడికి కూడా ఒకప్పుడు కొంచెం మోహం కలిగిందేమో అని మనం అనుకున్నాం, కానీ అది మోహం కూడా కాదు.
అమ్మవారిని దర్శించారు.
అక్కడ అమ్మవారి అందాన్ని ఆయన చూశాడే కానీ వేరే ఉద్దేశంతో చూసింది కాదు అప్పుడు కూడా. తర్వాత యమునా నదిలో పడేసిన తర్వాత ఆ అలలు, ఇప్పుడు ఏదో అలలు తగ్గిన తర్వాత స్నానం చేద్దాం అనుకున్నట్లుగా ఈ ఇవన్నీ తగ్గిన తర్వాత భగవంతుని తత్వాన్ని తెలుసుకుందామనేటువంటి భావం సాధ్యం కాదు అని ఆ ఉపదేశం చేసినట్లయింది ఆయనకి. అందుకని అప్పటి నుంచి సంపూర్ణమైన కృష్ణ భక్తిలో మునిగిపోయాడు అనమాట. అదే భగవంతుడు మనకి ఇంత ఇలాంటి గొప్ప భక్తుల కథలను చెప్పి మనకి కూడా జన్మని సార్థకం చేస్తున్నాడని మనం తెలుసుకుని భగవంతుడికి నమస్కారం చేసుకుంటూ సర్వం శ్రీకృష్ణార్పణమస్తు.